డిస్ట్రిక్ట్ జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్. ఇది మనకు రైకోడ్ టు న్యాల్కల్ వెళ్ళే రోడ్. ఇది మనకు అల్లాదుర్గం గంగ్వార్ రోడ్. ఇది మెటల్కుంట రోడ్. ఇది ఈ రోడ్కి మనకు ఫస్ట్ బిట్ ల్యాండ్ ఉంది. 1 ఎకర్ 15 గుంట ల్యాండ్ సేల్కి వచ్చింది మనకు. అది 100 ఫీట్ రోడ్ ఉంది. సెంటర్ రోడ్ నుంచి 50 ఫీట్ తీసిన తర్వాత ఫెన్సింగ్ వేసింది. టూ సైడ్ రోడ్ ఉంటుంది మనకు. మనకు ఒక సైడ్ ఏంటంటే నార్త్కి బ్లాక్ టాప్ రోడ్, వెస్ట్కి మనకు 33 ఫీట్ మ్యాప్ రోడ్ దారి ఉంటుంది. ఈ రకంగా ల్యాండ్ అది. 1 ఎకర్ 15 గుంట, 1 CR 20 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. Farm house purpose, guest house purpose, commercial property, plotting purpose కూడా వాడుకోవచ్చు. పక్కనే విలేజ్ ఉంటుంది. మన రైకోడ్ మండల్ హెడ్ క్వార్టర్ కూడా ఉంటుంది. ఇది మనకు అందోల్ డివిజన్ రైకోడ్ మండల్లో వస్తుంది మనకు. పక్కనే మనకు జహీరాబాద్ డివిజన్ కూడా అటాచ్ అయి ఉంటుంది, న్యాల్కల్ మండల్ కూడా. ఇది మనకు ఏదైతే 100 ఫీట్ రోడ్ కనిపిస్తుందో, రోడ్ ఫేస్ కూడా దగ్గర దగ్గర మనకు 400 ఫీట్ల వరకు రోడ్ ఫేస్ కూడా ఉంటుంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం పర్పస్ పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. ప్లాటింగ్ పర్పస్ కూడా పెట్టాలంటే పెట్టొచ్చు. కమర్షియల్ ప్రాపర్టీ కూడా చేసుకోవచ్చు. ఇది మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, లైక్ కూడా చేసుకోండి. మనకు ఈ ఛాన్స్ ప్రాపర్టీస్ ఇంకా పెడతా ఉంటాను, చూడండి మీరు.